Hi friends, welcome to the world's biggest reality show Bigg Boss season 8. ఈరోజు బిగ్ బాస్లో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూసి తెలుసుకుందాం. ఈరోజు బిగ్ బాస్ షోలో nagarjuna మణికంఠను అదే నేను అనాల్సింది అనేస్తాను, తర్వాత సారీ చెప్తాను అని అన్నాడు నాగ్. దీంతో ఫస్ట్ టైం కదా సార్ ఈ జోక్ తీసుకోవడం, సో అన్నీ 2 minutes time to taken అన్నట్లు అయిపోయాయి. అంటే ఇప్పుడిప్పుడే ట్రై చేస్తున్నా మాట్లాడడానికి and at the same time గ్రూప్లో కూడా వెళ్ళి మాట్లాడడానికి ట్రై చేస్తున్నా అని మణికంఠ చెప్పాడు. Nainika విషయానికి వస్తే మణికంఠ కూడా తనకి కాంపిటీషన్గా ఉన్నాడు అని చెప్పి గ్రీన్ కలర్ బ్యాడ్జ్ ఇచ్చింది. నాగ్ సీతకు ఒక కుక్క పిల్లను గిఫ్ట్గా ఇచ్చాడు. దాంతో సీత ఇక నుంచి హ్యాపీగా పడుకుంటాను అని చెప్పింది. ఇంకా Nikhil దగ్గరికి వస్తే మీరిద్దరు చాలా బాగా పర్ఫామ్ చేశారు టాస్క్లో అని చెప్పాడు నాగ్. థీఫ్ గురించి చీపెస్ట్ టాకింగ్ అని నాగ్ అన్నాడు. Nikhil మణికంఠకు గ్రీన్ ఇచ్చాడు. తనకెప్పుడు నవ్వుతూ ఉండాలి, తను ఒక థాట్ ప్రాసెస్లో వెళ్తాడు అని చెప్తాడు Nikhil. నాగ్ సీతను kirrak seeta అన్నాడు. ఎందుకంటే ఫుడ్ కోసం రాళ్లతో గొడవ పడినట్లు పడ్డావు, అలానే విన్నర్ ప్రైజ్ కోసం ఇంకెంతలా ఆడాలో చూసుకో అని చెప్పాడు Nag. Thanks for watching. Next video కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ our channel.